Hi friends, rebel star Prabhas నటించిన లేటెస్ట్ సెన్సేషనల్ చిత్రం Kalki two eight nine eight A D. ఈ చిత్రం సరికొత్త రికార్డులు అయితే క్రియేట్ చేస్తుందన్నమాట. ఏకంగా హాలీవుడ్ మూవీలకే షాక్ ఇచ్చే విధంగా ఈ చిత్రం యొక్క రికార్డులు అయితే కొనసాగుతుందన్నమాట. ఈ చిత్రం ముప్పై రెండవ రోజున టికెట్స్ పరంగా చూస్తే అరవై మూడు వేల టికెట్స్ సేల్స్ అయిందంట బుక్ my షోలో. బుక్ my షోలో Hollywood movie dead pool Wolverine కంటే ఎక్కువగా Kalki సినిమా టికెట్స్ అమ్ముడుపోయాయట. ఈ మధ్య కాలంలో రిలీజ్ అయిన సినిమాల్లో ఏ ఒక్కటి కూడా ప్రేక్షకులకు అంతగా ఆకట్టుకోవటం లేదు. అందువలన Kalki జోరు కంటిన్యూ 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 అవుతూనే ఉందన్నమాట. నాలుగు వారాల తర్వాత కూడా ఒక్క రోజుల్లోనే అరవై మూడు వేల టికెట్స్ బుక్ అవటం ఖచ్చితంగా బిగ్గెస్ట్ రికార్డ్ అనటంలో ఎలాంటి డౌట్ అవసరం లేదు. మరో రెండు మూడు వారాల పాటు Kalki సందడి కొనసాగే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఈ చిత్రం రిలీజ్ అయ్యి ఈ రోజుకి ముప్పై నాలుగో రోజు అనమాట. ముప్పై రెండవ రోజు బీభత్సమైన కలెక్షన్ అయితే రాబట్టిందనమాట. దాదాపుగా ఎనిమిది కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ అయితే రాబట్టింది. ఈ రోజు వర్కింగ్ డేస్ కాబట్టి ముప్పై నాలుగో రోజున ఈ రోజు మూడు కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. టోటల్ గా ముప్పై నాలుగో రోజు గాను పదకొండు వందల ముప్పై కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టే ఛాన్స్ అయితే ఫుల్గా ఉంది. Kalki జోరు తగ్గటంలా ఏ మాత్రం కూడా. ఐదో వారంలో రన్నింగ్ కొనసాగిస్తున్నా కూడా ఈ రేంజ్ కలెక్షన్ అంటే అది Prabhasకే సాధ్యమైనట్లుగా తెలుస్తుందన్నమాట. మరి చూద్దాం లాంగ్ రన్ లో ఈ చిత్రం ఎంతటి కలెక్షన్స్ రాబడుతుందో.